ఈరోజు రెసిపీ వచ్చేసి స్ప్రింగ్ ఆనియన్స్ అలాగే ఎగ్, ఈ రెండు కాంబినేషన్లో ఫ్రై చేయబోతున్నాను. చాలా కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. Let's start the video.
First అయితే ఇలా ఒక కట్ట ఉల్లి కాడలు తీసుకున్నాను. ఈ ఉల్లి కాడలు వేయడం వల్ల చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. వీటిని మనం చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని ఈక్వల్గా సెట్ చేసుకుంటే మనం కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా చాలా చిన్న సైజులో కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా కట్ చేసుకొని మంచిగా వాటర్లో వేసి క్లీన్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని వాటర్ వేసి మంచిగా టూ త్రీ టైమ్స్ బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నేను ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసేసాను. మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడవ్వాలి. ఆయిల్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేస్తున్నాను. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లి కాడలు కూడా వేసేసుకోవాలి. వీటిని కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఒక్కసారి మంచిగా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. చిటికెడంతా పసుపు వేస్తున్నాను. సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం చూసి వేసుకోండి. మనం ఇందులో ఎగ్స్ కూడా వేస్తాం కాబట్టి ఎగ్ రెసిపీస్ దేనికైనా సరే మనకు సాల్ట్ తక్కువ పడుతుంది కాబట్టి సాల్ట్ కొంచెం తక్కువగానే వేసుకొని తర్వాత కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టాలండి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి టెన్ మినిట్స్ వరకు ఉల్లికాడలు మంచిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఒక్కసారి చెక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ వీటిని ఉడికించుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఆవిరైపోయేంత వరకు వీటిని బాగా ఉడికించాలి.
ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి చెక్ చేసుకొని ఈ ఉల్లికాడలు చూసారు కదండి, మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము కావాల్సినన్ని ఎగ్స్ ఇందులో బ్రేక్ చేసుకోవాలి. హాఫ్ డజన్ ఎగ్స్ వేస్తున్నాను. ఎగ్స్ వేసిన తర్వాత మంట సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేస్తే ఎగ్ అనేది మంచిగా ఉడుకుతుందండి. ఇలా మూత పెట్టేసి కాసేపు ఒక టూ మినిట్స్ అలాగే వదిలేయాలి. ఇప్పుడు ఒక్కసారి మూత ఓపెన్ చేసి మన టేస్ట్కి తగ్గట్లుగా కారం పొడి వేస్తున్నాను. ఈ కర్రీ వచ్చేసి కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నేను రెండు టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేసాను. ఇప్పుడు మెల్లగా ఇలా కలిపేసుకోవాలండి. సో మరీ ఎక్కువగా కలపకూడదు అనమాట, లైట్గా ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మంటని కొంచెం మీడియంలో పెట్టుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ అంతా ధనియాల పొడి కూడా వేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే గరం మసాలా కూడా యాడ్ చేయొచ్చు, నేనైతే వేయట్లేదండి. ఇప్పుడు ఎగ్ అంతా కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ మంట వచ్చేసి హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఎగ్ అంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయిందండి. కొన్ని ఉల్లికాడలు కూడా వేస్తున్నాను. అంతేనండి, సింపుల్గా చేసుకునే ఉల్లికాడల ఎగ్ కారం రెడీ. చాలా ఈజియెస్ట్ రెసిపీ, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది అనమాట. మనకు టైం లేనప్పుడు తక్కువ టైంలో ఇలా చేసుకోవాలనుకుంటే ఎగ్తో ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా హెల్దీ రెసిపీ కూడా. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, తక్కువ టైంలో టేస్టీగా చేసుకుని ఎగ్ ఉల్లికాడల కర్రీ రెడీ అయిపోయింది. చాలా చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా చేసుకోవచ్చు. మనకి టైం లేనప్పుడు సింపుల్గా ఇలా చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా ఈజీ రెసిపీ. మీరు కూడా ఒక్కసారి ఈ ప్రాసెస్ని ట్రై చేసి చూడండి. చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు, తక్కువ టైంలోనే అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
ఇందులోనే మనం ఉడికించి పెట్టుకున్న రైస్ కూడా వేసేసి కలుపుకొని తింటే మాత్రం చాలా బాగుంటుందండి. రైస్, రోటీ, చపాతీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. మీరు ఉల్లికాడలతో రైస్ చేయాలనుకుంటే కూడా సేమ్ ప్రాసెస్లోనే ఇలా రైస్ కలిపేసుకుంటే రైస్ కూడా అయిపోతుంది. ఇలా లంచ్ బాక్స్లో కలిపి కూడా పెట్టేయచ్చు అనమాట.